నీ భర్త బజార్లో తలెత్తుకొని తిరగాలంటే భార్యగా నీ పద్ధతి సరిగా లేకపోతే, ఒకవేళ బజార్లో నీ భర్త తలెత్తుకొని తిరుగుతుంటూ మాట్లాడుతున్నా, వీడు ఇంటో జల్లడరా మనకు చెప్తాడు, ఇంటో జల్లడరా ఇతను. నేనంటాను, నలుగురు మగ మనుషుల మధ్య లేదా అందరి మధ్య నీ భర్తని ఆ విధంగా వాళ్ళు వెనకాల గుసగుసలాడుకుంటూ మాట్లాడుకుంటున్నారంటే ఆ లోపం అతనిది కాదు, భార్యగా నీది అది. భర్తని గౌరవించడం చేతగాని నీ జీవితానికి నేను దేవుని ప్రేమిస్తున్నాను చెప్పుకున్నావు అంటే ఎక్కడో నటిస్తున్నావు అని అర్థం. సంథింగ్ నీ భక్తి జీవితం ఎక్కడో తేడా ఉంది. వివాహమైన తర్వాత ఏ పురుషుతో జతకట్టబడ్డావో ఊపిరిపోయేదాకా నీ శరీరం, నీ ప్రాణం ఆయనకు అంకితమైంది. స్తోత్రం. పురుషుడుగా నీ ఉన్నావేమో, ఒక స్త్రీతో జత కట్టబడ్డ తర్వాత ఊపిరి పోయేంత వరకు నీ జీవితం ఆవిడతో నీ కాపురం కొనసాగించాలి. అది నీతి అని బైబిల్ చెప్తుంది. స్తోత్రం చెప్దాం గట్టిగా, హల్లెలూయా. అవతల నీతి తప్పిన మనిషి చేపట్టుకొని లాగినా నీతిని కాపాడుకునే మనిషి దేవుని సంతోషపెడుతున్నాడు. చెప్పకూడదాం గట్టిగా ఒకసారి, హల్లెలూయా, హల్లెలూయా. అవతల మనిషి క్రమబద్ధీకరణ లేకుండా ఇష్టానుసారంగా జీవితాన్ని భ్రష్టు పట్టించుకున్న, పాప సంబంధం తలంపుతో ప్రేరేపించిన, పాపులు ప్రేరేపిస్తున్న ఒప్పుకోకుండా జీవితాన్ని పవిత్రంగా కాపాడుకున్నవాడు భక్త యోసేపు. దేవుణ్ణి మాత్రమే సంతోషపెట్టే నైజం. పాపానికి రాజీ పడలా, లోకానికి రాజీ పడలేదు, శరీర కోరికలకు రాజీ పడలేదు. చరిత్ర పుటల్లో ఒక మైలురాయిగా మిగిలిపోయాడు. స్తోత్రం చెప్దాం గట్టిగా ఒకసారి, రెండు చేతులు గట్టిగా చెప్దాం ఒకసారి, హల్లెలూయా. ఈ రాత్రి దేవుని యొక్క వాక్యాన్ని ఆలకిస్తున్న ప్రియ దేవుని ప్రజలారా, లోకం ఒకవేళ పిలి పిలిస్తే రాజీ పడిపోయేవాడు లోకంలోనే మిగిలిపోతాడు, చరిత్రహీనుడిగా మిగిలిపోతాడు. దేవుని మాత్రమే సంతోషపెట్టాలనుకున్న ఉద్దేశం కలిగిన బిడ్డ దేవుని వైపే చూస్తాడు, లోకం వైపు, లోకం సంబంధించిన ఆలోచన వైపు చూడడం, లోకానికి అన్నిటికీ రాజీ పడ్డం. స్తోత్రం చెప్దాం గట్టిగా. ఇప్పుడు దాకా లోకానికి రాజీ పడుతున్నావేమో, నేటి యవన తరానికి, యువతరానికి ఎంత సవాలుకరమైన వ్యక్తో యోసేపు. నేటి పిల్లలు పద్నాలుగు, పదిహేను, పదహారేళ్ళు వచ్చేసరికి వాళ్ళ భావన, వాళ్ళ మాట్లాడేటువంటి విధానం, నా ఇష్టం, నా ఇష్టం, ఏంటి నువ్వు చెప్పేది? మా ఎదిగిన ఆడపిల్లవి, నా మాట వినరా తల్లి, కొంచెం వాళ్ళ జ్వరం వచ్చింది, నాన్న కూడా పొలం పోయాడు, ఆ పొలంలో మిరపకాయలు కోసి వాళ్ళు వస్తున్నారు, కొంచెం ఆ అంట్లు కడుకోమంటే ఎట్టగడుతున్నా, ఎట్ట కనపడుతున్నా నేను నీ కంటికి? అంట్లు కడిగేదాన్ని కనపడుతున్నానా? నేటి మెడవంచిన మూర్ఖపు తరం పిహెచ్డి అనమాట. అందులో మూర్ఖపు ఆలోచనలో పిహెచ్డి చేసిన బ్యాచ్ అనమాట. అంట్లు కడిగేదాన్ని కనపడుతున్నానా? రేపు పొద్దున్న పళ్ళెం కూడా నువ్వు కడుక్కోవా ఏంటి?
ఆడపిల్లలకి చదువు ఉండాల్సిందే, చక్కగా పని నేర్చుకున్న అనుభవం ఉండాల్సిందే. స్తోత్రం చెప్తారు కదా. నా అక్క చెల్లెలారా, కాపురం కట్టబడాలంటే ఒక ఆడపిల్ల మీద ఆధారపడింది. తాగుబోతుడైనా, తిరిగిబోతుడైనా, పచ్చి వ్యభిచారైనా, నీచాతి నీచుడైనా కుటుంబ పరువు ప్రతిష్టలు బయటికి రాకుండా తింటున్నావో తింటలేదో, బిడ్డల భవిష్యత్తు పట్ల సమయోచిత జ్ఞానం కలిగి కుటుంబాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ గంజినీళ్ళు తాగుతున్నా ఇంట్లో జరిగే పరిస్థితి ఏంటో బయటికి తెలియకుండా నీతిని కాపాడుకునే భార్య నిజమైన భార్యని బైబిల్ చెప్తుంది. స్తోత్రం. కొంతమంది ఉంటారు ఆడపిల్ల, ఇంట్లో ఏమో కానీ బయటకు వచ్చి మాత్రం నలుగురి మధ్య కూర్చున్నప్పుడు భర్తను కూడా వాడు, మాట్లాడిన వాడు, వీడు, దినం, పాడె, గుంట. మీ అందరికీ తెలిసి ఈ ప్రవచనాలు గట్టిగా అర్థమైన వాళ్ళకి అర్థమైతే చాలు. కోపావేశానికి గురైపోయి నీచమైన మాటలు మాట్లాడుతూ నీ భర్తను గౌరవించడం నీకు చేత కావట్లేదంటే నువ్వు ప్రార్థనకు వస్తూ కూడా దేవుని విషయంలో నటిస్తున్నావని చెప్పాలి. ఒక పురుషుడిగా అలా ఉన్నావేమో, నీ తోటి భార్య, నీలో సగమైన నీ భార్యని తృణీకరించి పలు పలు విధాలుగా చెప్పశక్యం కాని దూషణ పదజాలాన్ని వాడుతూ నీచాతి నీచమైన తలంపులతో ఒకవేళ చేసుకొని ఇష్టానుసారంగా మాట్లాడే నైజం నీలో ఉంటే అది దైవ నడిపింపు కాదని బైబిల్ చెప్తుంది.